మీ కాబోయే హస్బెండ్లో
నేను పెళ్లి చేసుకోను సార్.
చెప్తున్నాను కొన్ని. సరే, మీకు బాయ్స్లో ఇష్టమైన క్వాలిటీస్ ఏంటి?
సార్, నేను ఆ విషయాన్ని మర్చిపోయాను సార్ జీవితంలో.
అంత హర్ట్ అయ్యారా?
అంత హర్ట్ ఏం అవ్వలేదు సార్. సార్ నన్ను నాకు ఆ జోన్లోనే వెళ్ళాలని లేదు సార్. సార్
మీరే పెళ్లి చేసుకుని అంటే ఇంక మాకు అమ్మాయిలు ఎలా దొరుకుతారు మేడం?
లేదు లేదు లేదు, అరే లేదు లేదు లేదు, అలా ఏం లేదు sir. See, I have come out of the topic. ఇప్పుడు నిజంగా నాకు ఆ జోన్ థాట్ ప్రాసెస్ కూడా లేదు. ఈ people move on very fast sir. ఇప్పుడు మనం ప్రేమ నోరు మీద ఉండము, మనసు మీద ఉండము అనేది పక్కన పెట్టేస్తే, మనిషి out of sight is out of mind. మనం ఫీల్ అయ్యేది ఎంత నిజంగా మంచి ఫీలింగ్ ఉన్నా కూడా మంచి ముందున్నంత వరకే ఉంటుంది. తర్వాత సైడ్ అయిపోయిన తర్వాత ఆ థాట్ ఎంత ఫ్లక్చుయేట్ అవుతుంది జనాల్లో that they can't even remember you and they move on. నాకు నవ్వు ఎక్కడ వస్తుంది అంటే దట్ సంవత్సరం సంవత్సరం నడుచుకున్న వచ్చిన సంబంధాలకి ఇమీడియట్గానే నాకు ఎవరో నువ్వు ఎవరో కాదు అన్నట్టు చెప్పేసుకొని వెళ్ళిపోతారు. ఎందుకు, దేనికోసం, why?
Okay,
So I just feel that ఆ విషయం నాకు చాలా లోపల వరకు తగిలేసింది. అందుకని రెండు చేతులు జోడించుకొని, కొంతమంది రెండు చేతులు జేబుల్లో పెట్టేసుకొని వెళ్ళిపోతారు, నేను రెండు చేతులు జోడించుకొని తలదించేసుకొని వెళ్ళిపోతున్నాను అంతే. You cannot fight with somebody who doesn't want to be with you ever.
చాలా సఫర్ అయ్యారు అన్నట్టు అనిపిస్తుంది నాకు.
No, it's an experience.